నమస్తే రైతులందరికీ. ఈరోజు మనం ఈ వీడియోలో అసలు పత్తి పంటకి గులాబీ రంగు పురుగు విత్తనాల రాని విత్తనాల గురించి అయితే తెలుసుకుందాం. కాబట్టి వీడియోను చివరి వరకు చూడండి. ఎందుకంటే చాలామంది చెప్తున్నారు, చాలా మనకు యూట్యూబ్లో కానీ చాలామంది చాలా రకాలుగా చెప్తున్నారు, అసలు గులాబీ రంగు పురుగు రాని విత్తనాలు ఉన్నాయి, ధర ఎక్కువ మొత్తంలో చెప్పి చాలామంది తీసుకుంటున్నారు రైతులు ఆశపడి. అసలు గులాబీ రంగు పురుగు రాకుండా ఉంటుందా, అసలు ఆ విత్తనాలు ఉన్నవా లేదా అనేది పూర్తిగా ఈ వీడియోలో డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. కాబట్టి మరీ మరీ చెప్తున్నాను, వీడియో చివరి వరకు చూడడానికైతే ప్రయత్నించండి. ఎందుకంటే ఒక రైతు నష్టపోకుండా ఉండ పత్తి పంట వేసిన రైతు నష్ట మెయిన్గా నష్టపోయేది అది దిగుబడి తక్కువ వచ్చే తర్వాత విషయం, వాతావరణం అనేది తర్వాత విషయం. గులాబీ రంగు పురుగు వల్ల చాలామంది నష్టపోతుంటారు. చాలామంది ఈ ఈ పురుగు గురించి బెదిరుకొని చాలామంది పత్తి పంట వేయరు. అలాంటిది సోషల్ మనకు యూట్యూబ్లో కానీ చాలామంది చెప్తున్నారు గులాబీ రంగు పురుగు ఇది రాని విత్తనాలు ఇవన్నీ దాని తమ్లైన్ పెట్టేసి ఇస్తున్నారు. అసలు గులాబీ మిర్ మిర్చి పంటలో మిరప పంటలో కూడా చూడండి, వైరస్ రా వైరస్ టాలరెన్స్ అని చెప్పేసి వైరస్ రాని విత్తనాలు అని చెప్పేసి చాలామంది చెప్తున్నారు. అసలు వైరస్ రాని మిర్చి పంట ఉంటుందా? ఒక్కసారి గుర్తుపెట్టుకోండి. మిరప పంటలో వైరస్ కానీ రాకుంటే అసలు రైతు అనేది ఎప్పుడో కోటీశ్వరుడు అవుతారు. ప్రతిసారి ప్రతి సంవత్సరం పంటలు వేయకన లేదు, ఒకటే సంవత్సరం కోటీశ్వరుడు అయిపోతాడు. ఆ విధంగా ఉంటుంది లాభాలు మిర్చి పంటలు. కాబట్టి మిర్చి పంటలో వైరస్ రాని సీడ్ అనేది ఏది ఉండదు, గుర్తుపెట్టుకోండి. అది వాతావరణ అనుకూలంగా కొన్ని రోజులు ముందల, కొన్ని రోజులు వెనక, కొన్ని సీడ్స్లకు ఎర్లీగా వచ్చేస్తుంది, కొన్ని వాతావరణాన్ని బట్టి కొన్ని సీడ్స్లకు తర్వాత వస్తుంది. అంతేగాని వైరస్ లేని సీడ్స్ అనేది ఉండదు. అసలు కంపల్సరీ వైరస్ వచ్చే వస్తూ ఉంటుంది. ఏ కొన్ని వాతావరణంలో మార్పుల వల్ల ఈ వైరస్ అనేది వాతావరణంలో మార్పుల వల్ల రావడానికి రకరకాల కారణాల వల్ల రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. రైతులు చాలామంది మిరప సీడ్స్ తీసుకున్న వాళ్ళు కూడా వైరస్ రాని సీడ్స్ విత్తనాలు అంట అవంటి ఇవంటి చెప్పేసి మీరు రేట్లు ఎక్కువ పెట్టి కొనకండి. ప్రతి దానికి వైరస్ వస్తుంది. కొద్దిగా కొన్ని రోజులు, ఒక నెల ముందల ఒక నెల తర్వాత, అంతేగాని వైరస్ అయితే ఖచ్చితంగా వస్తుంది. నెక్స్ట్ మనం గులాబీ రంగు పురుగు గురించి మాట్లాడుకున్నట్లయితే చాలామంది ఇది కూడా చెప్తున్నారు, అది నమ్మకండి. ఖచ్చితంగా గులాబీ రంగు పురుగు అటాక్ చేస్తుంది. దీన్ని ఎన్ని రకాల ఎన్ని రకాల మందులు కొట్టినా కూడా కంట్రోల్ కావడం కష్టము. ఇది దీన్ని నివారించడం చాలా కష్టం ఇప్పుడున్న సిచ్యువేషన్లో అయితే. మళ్ళీ భవిష్యత్తులో చెప్పడానికి అయితే రాదు. ఎందుకంటే గులాబీ రంగు పురుగు ఎందుకోసం చావదంటే అది పూతలో నుంచి కాయ లోపలికి వెళ్ళిపోతుంది. మనం ఎన్ని మందులు స్ప్రే చేసినప్పటికీ అది కాయ పైన పడుతుంది, దాని కౌశలంగా ఉంటుంది, అది లోపల విత్తనాలు మొత్తం గింజలు మొత్తం తింటుంటుంది. అప్పుడు నువ్వు మందు ఎన్ని మందులు కొట్టినప్పటికీ ఈ పైననే ఉంటుంది కానీ లోపడుకోదు. కాబట్టి గులాబీ రంగు పురుగు ఖచ్చితంగా ఉంటుంది, అది లోపల ఉంటుంది కాబట్టి సేఫ్ అండ్ సెక్యూరిటీగా ఉంటుంది. కాబట్టి గులాబీ రంగు పురుగు ఖచ్చితంగా వస్తుంది. దాని ఉధృతంగా రాని ప్రతి సంవత్సరం ఎక్కువ అవుతుంది కానీ తక్కువ కావడం లేదు. ఇంకొకటి, ఈ వైరస్ రాదు కదా, అది మనకి సారీ ఈ గులాబీ రంగు పురుగు రాని సీడ్స్ అమ్ముతున్నారు కదా, అంటే ఎట్లుంటుందంటే మనకు మామూలుగా వచ్చేసి అవి షార్ట్ అండ్ డ్యూరేషన్స్ అండి.
షార్ట్ డ్యూరేషన్ అంటే మనకు తక్కువ కాలంలో వచ్చే విత్తనాలు అవి. ఇప్పుడు జనవరిలో మనకు నవంబర్ నవంబర్ టు డిసెంబర్, జనవరి ఈ మూడు నెలల్లో గులాబీ రంగు తీవ్రత ఎక్కువ ఉంటుంది. మహా అంటే డిసెంబర్ అనుకోండి. ఇప్పుడు మనం షార్ట్ డ్యూరేషన్స్ వేసుకోవడం వల్ల ఏమవుతుందంటే ఆ గులాబీ రంగు పురుగు రాకన్నా ఫస్టే మనకు ఖాతా అయిపోతుంది కాబట్టి గులాబీ రంగు పురుగు రాదు. ఇది ఒకటి ఈ లాజిక్ గుర్తుపెట్టుకోండి. ఆ గులాబీ రంగు పురుగు వస్తుంది, దాంట్లో కూడా ఒక eighty twenty percent twenty percent ten percent వచ్చేయడానికి అవకాశం అయితే ఉంటుంది. కొన్ని లాంగ్ డ్యూరేషన్ చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే దాంట్లో మినిమం థర్టీ ఫార్టీ పర్సెంట్ మనం నష్టపోయడానికి అవకాశం అయితే ఉంటుంది. అంతేగాని ఖచ్చితంగా గులాబీ రంగు పురుగు ప్రతి ఒక్క విత్తనానికి వస్తుంది. కాబట్టి రైతులు ఆలోచించి రేట్ ఎక్కువ పెట్టి తీసుకోకండి, మామూలు మన మామూలు ఎంఆర్పికి రేటుకే తీసుకోండి. ఇలాంటి వీడియోలు మన ఛానల్లో మళ్ళీ మళ్ళీ రావడానికి మీ ఛానల్ మన ఛానల్ని లై సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోని నచ్చినట్లయితే లైక్ అయితే కొట్టండి, తోటి రైతులకు కూడా షేర్ చేయండి.